వైద్యులు ఆసుపత్రులు అవసరం లేకుండా మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి అనుకుంటే ఆరోగ్య ధాత్రిలో మేము నిర్వహించేటువంటి ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహానికి మీరు తప్పకుండా రావాలి డిసెంబర్ నెలలో ఇరవై ఏడో తారీఖు నుండి జనవరి రెండో తారీఖు వరకు జరిగే సప్తాహం ధన్వంతరి హవనంతో మొదలవుతుంది ఆ తర్వాత ఆయుర్వేదంలో చెప్పినటువంటి ఆరోగ్య సిద్ధాంతాల గురించి క్షుణ్ణంగా మీకు అవగాహన కల్పించే తరగతులు మేము నిర్వహిస్తాం అలాగే యోగాభ్యాసము అడ్వాన్స్డ్ లెవెల్లో ఆసనాలు ప్రాణాయామము ధ్యానము ఇవన్నీ కూడా మా గురువుగారు రామలింగ వెంకట సత్యనారాయణ గారు నేర్పిస్తారు ప్రతిరోజు శరీరంలో ఉన్న టాక్సిన్స్ ని బయటికి పంపించడానికి ఆయుర్వేదంలో దినచర్యలో చెప్పినటువంటి నస్యకర్మ కర్ణపూర్ణము గండూషము కవళధారణ అంజనము అభ్యంగము వంటి చికిత్స ప్రక్రియలన్నీ కూడా చేయిస్తాం మీ చేత ఇంట్లో ఏమైనా సమస్యలు వస్తే ఆరోగ్య సమస్యలు వెంటనే వాటిని తగ్గించుకోవడానికి గృహవైద్యం నేర్పిస్తాం కాటుకు ఎలా తయారు చేయాలి పళ్ళపొడి ఎలా తయారు చేయాలి సున్నిపిండి ఎట్లా తయారు చేయాలి ఇంకా ఫ్లోర్ క్లీనింగ్కి బట్టల్ క్లీనింగ్కి డిష్ కి కెమికల్స్ లేకుండా బయోజ్ ఎట్లా తయారు చేయాలి ఇవన్నీ కూడా నేర్పిస్తాం యోగాలో చెప్పినటువంటి సూత్రనేతి జలనేతి అలాగే వస్త్రధోతి వంటి విశిష్ట క్రియలు కూడా మేము అందరి చేత చేయిస్తాము శరీరంలో ఉన్న ప్రతి కణంలోంచి టాక్సిన్స్ని బయటికి పంపించడానికి శంఖ ప్రక్షాల్ అనేటువంటి అద్భుతమైనటువంటి క్లీనింగ్ టెక్నిక్ చేయించి దాని తర్వాత సాత్విక ఆహారం పెట్టి శరీరాన్ని శుద్ధి చేయడమే కాకుండా మనసును కూడా ప్రశాంతంగా చేసి మీరు వెళ్ళిన తర్వాత కూడా మీ చేయి పట్టుకుని ఉంటామనేటువంటి వాగ్దానంతో మీ ఇంటికి పంపిస్తాం సో ఈ ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహానికి మీరు అందరూ రావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి రిజిస్టర్ అవ్వండి